హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. లోపల మెత్తగా బయట క్రిస్పీగా మైసూర్ బోండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మంచి కొలతలతోటి మీకు చూపిస్తున్నానండి. ముందుగా 2 కప్పుల పెరుగు తీసుకోవాలి. ఆ పెరుగుని విస్కర్ తోటి మెత్తగా చేసుకోవాలి. పెరుగుని వీడియోలో చూపిస్తున్నలాగా పెరుగు మొత్తం మెత్తగా అయిన తర్వాత బోండాకి సరిపడా ఉప్పు, సోడా ఉప్పు వేయాలి. అలానే కొంచెం ఆయిల్ కూడా వేయాలి. ఈ మూడు వేసి బబుల్స్ వచ్చేంత వరకు కలపెట్టాలి విస్కర్ తోటే పెరుగుని. ముందుగానే ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల బోండా అనేది లోపల
స్పంజీగా ఫ్లఫీగా రావాలంటే ఈ విధంగా ఆయిల్, ఉప్పు, సోడా ఉప్పు పెరుగులో వేసి కలపాలి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా ఎయిర్ బబుల్స్ వస్తాయండి. అలా బబుల్స్ వచ్చాక మనం ఎంతైతే పెరుగు తీసుకున్నామో అంత మైదా పిండి తీసుకోవాలి. ఆ పిండి తీసుకున్న తర్వాత వేడి నీళ్ళు కూడా తీసుకోవాలి. మనం ఎంతైతే పెరుగు తీసుకున్నామో అంత మైదా పిండి తీసుకొని అలానే హాట్ వాటరు పిండికి సరిపడా పోసుకుంటూ బోండాకి సరిపడా పోసి కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా కలుపుకోవాలి. ఇంకొంచెం పిండి పట్టిద్దండి, కొద్దిగా జారుగా ఉంది. అలా జారు లేకుండా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ సన్నగా తరిగి కలిపిన పిండిలో వేయాలి. జీలకర్ర కొంచెం అన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి కలపాలి. ఆనియను స్కిప్ చేసినా పర్లేదండి. ఆనియన్ స్కిప్ చేస్తే ఏంటంటే ఇంకా రౌండ్గా వస్తాయి బోండాలు. కానీ ఆనియన్ వేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటాయండి. నేను ఆనియన్ వేసాను. అల్లం ముక్కలు కూడా వేసుకుంటే సన్నగా తరిగి ఇంకా రుచిగా ఉంటాయి. కొంచెం పిండి పట్టిద్దండి, కొంచెం వాటర్ ఎక్కువయ్యాయి. అలా కాకుండా కొద్దిగా లూజ్గా లేకుండా మరీ టైట్గా లేకుండా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా బోండాలు వేయడమే. లోపల సాఫ్ట్గా వస్తుందండి. ఇలా మొత్తం బాయిల్ అయిద్ది. ఇలా కలుపుకున్నట్లయితే పిండి లేకుంటే పిండి పిండిగా ఉండి బోండాలు మంచిగా రావండి, లోపల ఉడకకుండా వస్తాయి. ఉడకాలి అంటే మాత్రం పిండి అనేది మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి పిండిని. ఆయిల్ కూడా వేడి కానివ్వాలి. ఆయిల్ కూడా డీప్ ఫ్రైకి సరిపడా పోయాలి, తక్కువ పోసుకుంటే కూడా పొంగవండి. నేను కొంచెం ఆయిల్ తక్కువగా పోసాను, అందుకని ఎక్కువ తొందరగా పైకి పొంగట్లేదు. కొంచెం ఎక్కువ ఆయిల్ పోస్తే తొందరగా పైకి పొంగి లావుగా ఉబ్బి ఇంకా బాగా వస్తాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా రౌండ్ షేప్లో బోండాలు వేయడమేనండి. రెండోసారి వేసేది చూపిస్తున్నాను. ఫస్ట్ చేత్తో ఫింగర్స్తో వేసాను, ఇప్పుడు పిరికిటితోటి వేస్తున్నాను. ఎలా వేసినా కానీ బోండాలు మంచిగా రౌండ్గా వస్తాయి. ఆనియన్ అయిపోతే ఇంకా రౌండ్గా వస్తాయండి. ఆనియన్ వేసాను కాబట్టి కొంచెం రౌండ్ షేప్ తగ్గింది. ఇలా మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసి తీయటమే, అంతే అండి. లోపల స్పంజీగా సాఫ్ట్గా బయట క్రిస్పీగా మైసూర్ బోండాలు ఎలా చేసుకోవాలో మీకు చూపించాను. చూడండి ఎలా ఉన్నాయో, ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. చూడండి, లోపల కూడా మంచిగా సాఫ్ట్గా ఉన్నది, మొత్తం బయట కూడా ఉడికింది బోండా. నచ్చిందని భావిస్తున్నాను. Thank you for watching. Bye friends.